megastar Chiranjeevi తన కెరియర్ ప్రారంభంలో పలు చిత్రాలలో కీలకమైనటువంటి పాత్రలు చేస్తూ వచ్చారు. ఆయన హీరో కాకముందు నటించిన రెండు సినిమాలు ఒకే తేదీన విడుదలైనవి. అది నలభై ఐదేళ్ల క్రితం వచ్చినటువంటి చండీప్రియ, అలాగే ఇంకొకటి కొత్తపేట రౌడీ. ఈ రెండు కూడాను పంతొమ్మిది వందల ఎనభై మార్చి ఏడవ తారీఖు విడుదలైనవి. ఇందులో చండీప్రియ సినిమా కొంచెం ప్రత్యేకమైంది. అందులో శోభన్ బాబు హీరోగా నటించారు, జయప్రద హీరోయిన్గా నటించింది, చిరంజీవి ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించారు. విశేషం ఏంటంటే చండీప్రియ అనేటువంటి ఏదైతే టైటిల్ ఉందో ఆ టైటిల్ సాంగు జయప్రద చిరంజీవి మీదే చిత్రీకరించారు. ఈ సినిమాకి వి మధుసూదన్ రావు డైరెక్టర్. ఈ సినిమా పోల్కంపల్లి శాంతాదేవి గారి నవల ఆధారంగా రూపుదిద్దుకుంది. ఇక రెండో సినిమా కొత్తపేట రౌడీలో కృష్ణ హీరో. ఆ సినిమాని పి సాంబశివరావు డైరెక్ట్ చేశారు. అందులో కూడా చిరంజీవి గెస్ట్ రోల్ చేశారు. ఈ రెండు సినిమాల్లోనూ హీరోయిన్గా నటించింది జయప్రదే.